ఇటీవల కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ను ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. అయితే దానిని మధ్యంతర బడ్జెట్ అని పేర్కొన్నారు. అసలు మధ్యంతర బడ్జెట్ అంటే ఏంటో చూద్దాం. ఏటా ఫిబ్రవరి 1న కేంద్ర బడ్జెట్ ప్రవేశపెడతారు. అంతకు ముందు రోజు ఆడిట్ నివేదికను సమర్పిస్తారు. వచ్చే ఆర్థిక సంవత్సరం మార్చి 31 వరకు ప్రభుత్వానికి వచ్చే ఆదాయం, ప్రణాళిక, కేటాయింపులు వంటి పూర్తి సమాచారం అందులో ఉంటుంది. అయితే ఈ సంవత్సరం కూడా బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. కానీ ఈ ఏడాది ఎన్నికలు జరగనుండడంతో ప్రభుత్వం పూర్తి బడ్జెట్ను ప్రవేశపెట్టడం కుదరదు. అందువల్ల కొద్ది కాలానికి మాత్రమే బడ్జెట్ను ప్రవేశపెడతారు. ఇది సాధారణ ఎన్నికలకు ముందు ప్రవేశపెట్టిన బడ్జెట్ కావడంతో దీన్ని మధ్యంతర బడ్జెట్ అని పిలుస్తారు. ఈ బడ్జెట్ కేవలం 3-4 నెలలకు మాత్రమే ఉంటుంది. పన్నుల ద్వారా వచ్చే ఆదాయం, కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యేంత వరకు వ్యయం అంచనాలకు సంబంధించిన సమాచారాన్ని ఇందులో పొందుపరుస్తారు. దీనిని ఓటాన్ అకౌంట్ బడ్జెట్గాను వ్యవహరిస్తారు. సాధారణ ఎన్నికలు ముగిశాక అప్పుడు వచ్చే కొత్త ప్రభుత్వం పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెడుతుంది. కొత్త బడ్జెట్ ప్రవేశపెట్టేంత వరకు ఈ మధ్యంతర బడ్జెట్ను పార్లమెంట్ ఆమోదించాల్సి ఉంటుంది. ఎలాగైతే పూర్తి బడ్జెట్లో గత ఏడాది మొత్తం ఆదాయ వ్యయ వివరాలను పొందుపరుస్తారో అలాగే మధ్యంతర బడ్జెట్లోనూ సమర్పించాల్సి ఉంటుంది. అయితే మధ్యంతర బడ్జెట్లో ఎన్నికల వరకు మాత్రమే బడ్జెట్ కేటాయింపులు ఉంటాయి. ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల ప్రకారం ఎన్నికల వేళ ఓటర్లపై ప్రభావితం చేసే పథకాలను మధ్యంతర బడ్జెట్లో పెట్టేందుకు వీలు లేదు. ఈసారి సమర్పించిన బడ్జెట్ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు 6వ బడ్జెట్. 1962-63లో మొరార్జీ దేశాయ్ మొదటిసారి మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టారు.